హాయ్, నేను మీ బంగారం కుకింగ్ స్పెషల్ వ్లాగ్స్. ఈరోజు మనం రసం బెండకాయ వేపుడు చేసుకుందామా? సో ఈరోజు డబుల్ అనమాట, డబుల్ ధమాకా. ఫస్ట్ మనం ఒక స్టీల్ గిన్నె తీసుకుని దాంట్లో ఒక టమాటా, పసుపు, కారం, ఉప్పు, చింతపండు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకొని రసం మరగబెట్టాలన్నమాట. స్టవ్ మీద ఒక బెల్లం ముక్క వేసుకోండి, చిన్నది. ఏది ఎంత వేయాలన్నది మీరు చూస్తున్నారు కదా వీడియోలో. అలాగే 2-3 వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి, చాలా మంచిది హెల్త్కి వెల్లుల్లిపాయలు అన్నవి. చూసారు కదా, రసంలో వేసాను, పైగా తాలింపులో కూడా వేస్తున్నాను. ఆయిల్లోని ఈ వెల్లుల్లి, కరివేపాకు, జీలకర్ర, ఎండుమిర్చి బాగా వేయించుకొని మనం మరగబెట్టుకున్నాం కదండి టమాటా రసం, ఆ రసంలో ఈ తాలింపు వేసేయడమే, అంతే. మీకు రెడీ టమాటా రసం. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. జలుబు, జ్వరం ఇలాంటి అన్నప్పుడు నాలుకి కొంచెం చప్పగా అంటే పుల్ల పుల్లగా తినాలి అనిపిస్తుంది కదా, సో అందుకని ఇలాంటివి చేసుకుని తింటే బాగుంటుంది రసం. ఈ తాలింపులు మంచిగా వేగనివ్వండి. అది ఎంత వేగితే అంత టేస్ట్ ఉంటుందన్నమాట మన టమాటా రసానికి. చూసారు కదా, మన రసం మరిగిపోయింది. దాంట్లో మనం ఈ తాలింపు వేసేసాం. వేసేసి ఇంకా కొద్దిసేపు అలా మరగబెట్టండి. కరివేపాకు ఇలా లేతది మనం రెమ్మలతో వేస్తే చాలా బాగుంటుందన్నమాట. ఆ తర్వాత ఒక కళాయి పెట్టుకుని దాంట్లో లేత కరివేపాకు, కొంచెం కొత్తిమీర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, దాని తర్వాత వెల్లుల్లిని మనం ఇలా నలకొట్టి వేయాలి. ఫ్రై కాబట్టి చాలా బాగుంటుంది. వెల్లుల్లి ఎంత తింటే అంత మంచిదండి గుండెకి. అందుకే నేను ఎక్కువ వెల్లుల్లి వాడతాను. ఉల్లిపాయలు, పసుపు, సాల్టు ఇది కూడా వేసి బాగా వేయిద్దాం ఆయిల్లో. గిర్ర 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 తిప్పేసేయండి. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగనివ్వండి. తర్వాత ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చి నేను కొంచెం కారం కదండి, కొంత గోదావరి ఆయ్ కారం లేదు ముద్ద దిగదండి. ఆయ్. జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. వేసుకున్న తర్వాత మళ్ళీ తిప్పుకోండి. చెప్పాను కదా ఇందాక మీకు, మినపప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు ఇవి కూడా మనం ఆయిల్లో వేయించుకోవాలన్నమాట. ఇది ఏంటంటే బెండకాయ ఫ్రై. ఇవన్నీ వేస్తే చాలా బాగుంటుందన్నమాట. సో నేను వేసాను. తర్వాత ఇంకో బెండకాయ ముక్కలు ఈ షేప్లో కట్ చేసుకున్నాను.
బెండకాయలు వేసిన తర్వాత ఆ జిగురు పోయేంత వరకు బాగా వేయించుకోండి. వేయించుకుని మనం ఏంటంటే మరీ హై కాదు, మరీ మీడియం, అదే మరీ స్లో కాదు, అంటే సిమ్లో కాదు, మీడియంలో పెట్టుకుని మనం ఇలా వేయించుకుంటూ ఉండాలన్నమాట. కరివేపాకు ఏంటంటే లేత ఆకు వేసుకున్నాను. సో కొమ్మ వేసుకున్నా చాలా ఫ్లేవర్ ఉంటుంది, వేసుకుంటే బాగుంటుంది అని నా ఫీలింగ్. నేను వేసుకున్నాను, బాగుంది, నాకు ఇలా ఇష్టం అన్నమాట. వెల్లుల్లి అందులో మగ్గిన వెల్లుల్లి అలా ఒక ముద్దలో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. సో నేను ఉప్పు చూసాను, సరిపోలేదు, నేను వేసుకుంటున్నాను అనమాట. ముందే మనం వేసేస్తే ఉప్పు కసం అయిపోతుంది కాబట్టి మనం చూసుకుని ఎంత పడుతుందో వేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా తిప్పుకోవాలి. ఇలా అంటే మన కళాయి కొంచెం కడాయి గల్లీగా ఉంటే మనం తిప్పుకోవడానికి బాగుంటుందండి. చిన్న చిన్నవి పెట్టి తిప్పాలంటే కొంచెం మనకి కష్టం అవుతుందన్నమాట. సో నేను ఎప్పుడూ గల్లీగా ఉన్నవి పెద్దదే తీసుకుంటాను, నాకు అదే అలవాటు అనమాట. కర్రీ ఎంత ఎక్కువ తింటే అంత మంచిది. చూసారు కదా, అంతున్న బెండకాయలు ఇంతవరకు వచ్చేసినాయి. అలా దగ్గరికి అయిపోతుందన్నమాట బెండకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. అలా తిప్పుతూ, మరీ ఎక్కువ తిప్పామంటే అది ఇంకా ఇది అయిపోతుందన్నమాట. తర్వాత ఇది వేగిన తర్వాత మనం కారం వేసుకోవాలి. కారం చాలా బాగుంటుంది. కారం మసాలా ఇలాంటివి వేసుకుంటే ఫ్రై ఇంకా టేస్ట్ ఉంటుందన్నమాట. సో నేను ఫ్రైలో కారం కూడా వేస్తాను. గోదావరి కోతంత కారం ఉండాలండి. హాయ్. తర్వాత మ్యాగీ మసాలా, ఇలాంటి ఫ్రైకి ఎక్కువ మ్యాగీ మసాలా వేయండి. ఫ్రై ఐటమ్స్కి మ్యాగీ మసాలా సూపర్ టేస్ట్ ఇస్తుంది అనమాట. చాలా అంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి బాబు. హాయ్. నేను ఒక ప్యాకెట్ వేసేస్తాను, ఎందుకంటే అందులో ఎంతో మసాలా ఉండదు. సో ఒక ప్యాకెట్ పట్టేస్తుంది అనమాట. ఒక 3 చిటికెలు <laughs> మసాలా అన్నట్టే ఉంటుంది. కానీ వాళ్ళు ఏం చేస్తారో కానీ అంత ఫ్లేవర్స్ వస్తాయండి. మనం ఇంట్లో చేసుకున్నంత అంతకు మించి ఉంటుందన్నమాట టేస్ట్. సో మరి తిప్పుతూ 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 ఉండాలన్నమాట. ఎంత అంటే ఇంత ఇలా తిప్పుతూనే ఉండాలి. ముక్క ఉడికింది, ఉప్పు సరిపోయిందా లేదా అని మళ్ళీ టెస్ట్ చేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. అంటే ఎందుకంటే ఆ మసాలా, ఆ ఉప్పు ఆ ముక్కకి పట్టాలన్నమాట. అప్పుడే మనం సాంబార్ అన్నమైనా పప్పుచారైనా ఎందులో అయినా సరే వేసుకుని తినడానికి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, మళ్ళీ నాకు ఉప్పు సరిపోలేదు. సో నేను మళ్ళీ వేసుకున్నాను అనమాట. వేసుకుని మళ్ళీ తిప్పుకుంటున్నాను.
బాగుంటాయండి బెండకాయ వేపుడు, హెల్త్కి ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. మీరు కూడా వారంలో ఒకసారి ఇలా రసం బెండకాయ వేపుడు చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఉత్తి అన్నం ఈ రసంలోకి కాంబినేషను ఈ బెండకాయ వేపుడే, బెండకాయ వేపుడు, బంగాళాదుంప వేపుడు. ఓకేనా? మరి ఇంకెందుకు లేటు, చేసుకుని తినేయండి. వేడి వేడి అన్నంలో వడ్డించుకుని మీ పిల్లలు కూడా హెల్దీ. Thanks for watching. నేను మీ Bangaram cooking special vlogs. Thank you.